ఏవైతే ఇప్పుడు కార్పొరేషన్లు వేసినాం కార్పొరేషన్లలో డైరెక్టర్ల ఖాళీలు ఉన్నాయి లేదా మార్కెట్ కమిటీల ఖాల్ మార్కెట్ కమిటీ చైర్మన్లు డైరెక్టర్లు ఖాళీలు ఉన్నాయి మందిరాల కమిటీల కార్పొరేషన్ ఖాళీలు ఉన్నాయి ప్రభుత్వంలో వివిధ హోదాలలో జిల్లా స్థాయిలో కూడా ప్రభుత్వ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి ఇవే కదా మనం కార్యకర్తలకు ఇవ్వాల్సిందే అందుకే పది ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులకు నా ఆదేశాలు ముఖ్యమంత్రిగా నేను నియమిస్తున్నాయి సమావేశం నుంచి అంటే మార్చి పది తారీఖు లోపల అన్ని జిల్లాలల్లా వీటిని నియమించడానికి అవసరమైన లిస్టులు తయారు చేసి అన్ని క్లియరెన్స్ తీసుకొని ఏఐసిసి ఆమోదంతోనే అన్ని క్లియరెన్స్ తీసుకొని మార్చ్ టెన్త్ లోపల వాటి నియామకాలన్నీ చేపడితే కిందున్న శ్రేణులకు కూడా ఈ ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వంలో మాకు అవకాశం వచ్చింది ఈ ప్రభుత్వం మనది అనే ఒక భావన ఉంటుంది అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థలల్లో రేపు ఎన్నికలను ఎట్లా ఎదుర్కోవాలి ఆ పరిస్థితులు ఏంది అక్కడ శ్రేణులను సమన్వయం చేసుకోవడానికి అవసరమైన వాళ్ళు వార్డు మెంబర్లు కావచ్చు సర్పంచ్లు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు జడ్పీటీసీలు కావచ్చు జిల్లా పరిషత్ చైర్మన్లు కావచ్చు ఈ హోదా కూడా ఎవరెవరైతే అవకాశాలు రానోళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ అవకాశాలు ఇచ్చే బాధ్యత పార్టీ తీసుకుంటుంది ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు తీసుకుంటారు ఒకవేళ మనకి ఎమ్మెల్యే టికెట్ రాకపోతే జిల్లా పరిషత్ చైర్మన్ రావచ్చు లేకపోతే మిగతా విషయాలు రావచ్చు అదేవిధంగా మనం నామినేటెడ్ పదవులు తీసుకుందాం రెండు రాజ్యసభ మనం నామినేట్ చేసినాం అనుభవజ్ఞులైన రేణుకా చౌదరి గారిని ఏఐసిసి గారు రేపు మేడం సోనియా గాంధీ గారు రాజ్యసభలకు వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఒక టీం ఉండాలని చెప్పి వారిని రాజ్యసభలకు వారి అనుభవం దృష్ట్యా వారిని సోనియా గాంధీ గారి సూచన మేరకు వారిని మనం రాజ్యసభలకు తీసుకున్నాం రాహుల్ గాంధీ గారు యంగ్ బ్లడ్ పార్టీ కష్టపడ్డోళ్ళకి ఒక సందేశం పంపించాలనుకున్నప్పుడు యూత్ కాంగ్రెస్ ఏ నేషనల్ జనరల్ సెక్రటరీగా పనిచేసిన అనిల్ యాదవ్కు ఈరోజు రాజ్యసభ వచ్చింది మీకు తెలిసి ఒక యూత్ కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళకి రాజ్యసభ రావడం ఎప్పుడైనా చూసింద్రా మీరు ఈరోజు పార్టీ లైన్లో ఉంటే పార్టీ అవకాశం ఇచ్చింది ఎన్ఎస్ఐ ప్రెసిడెంట్కు ఎమ్మెల్సీ వచ్చింది కేసులు కట్టుకున్నాడు కొట్లాడి ఇచ్చినాం అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన మహేష్ గౌడ్ గారికి ఎమ్మెల్సీ వచ్చింది పిసిసి ప్రెసిడెంట్ కూడా అయ్యింది అంటే ఈరోజు నా సూచన ఎవరెవరైతే ఆనాడు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడ్డప్పుడు కష్టాలలో మనతో ఉన్నారో మన ఎంబడి నిలబడి పార్టీ కార్యకర్తల కోసం కొట్లాడినరో వీలైనంత మేరకు పార్టీ వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇచ్చుకుంటూ వచ్చింది ఈరోజు అడ్వైజర్లుగా షబీర్ అలీ గారు నేసిన వేం నరేందర్ రెడ్డి గారు వేసినా అరకర వేణుగోపాల్ గారు నేసిన ఇంకెవర నేసినా కూడా ఇవన్నీ కూడా మొదటి నుంచి మనము ప్రభుత్వంలో లేనప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసం ఎవరెవరైతే కొట్లాడినరో వాళ్ళందరికీ కూడా అవకాశాలు వచ్చినాయి ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత పార్టీ తీసుకుంటుంది వచ్చినోలేమో వచ్చింది కదా మేము చేయాల్సిన పని లేదనుకుంటారు రానో లేము మాకు ఎట్లా ఇవ్వలేదు కదా ఇంకా మేము ఎందుకు పని పనిచేస్తామంటారు ఈ ఈ రెండింటి మధ్యలో ఎక్కడో గ్యాప్ ఉంది గ్యాప్ను సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది ఇక నాలుగో సమస్య పెద్దలు ఒక మాట చెప్పారు మంచిని మైక్లో చెప్పాలి చెడుని చెవులో చెప్పాలని మనో లేవు చెడు మైకులో చెప్తారు మంచం వచ్చి చెవులో చెప్తారు నువ్వు బాగా చేస్తున్నావు ప్రభుత్వ సంక్షేమ పథకాలు భలే ఉన్నాయని చెప్పి తలుపు మూసి నాకు చెప్తురు పైగా మైకులు మాత్రం ఎట్లా చెప్పాలో అట్లా చెప్తురు ఇది పార్టీకి ఏ మాత్రం కూడా లాభాన్ని తెచ్చిపెట్టదు పార్టీకి తీవ్రమైన ప్రభుత్వానికి తీవ్రమైన నష్టాన్ని తెచ్చిపెడుతుంది దయచేసి సమావేశంలో ఉన్న పెద్దలందరికీ నా సూచన ఒకటే పెద్దలు ఊరికేనే చెప్పలేదు మంచిని మైకులో చెప్పు చెడుని చెవులో చెప్పు నా సూచన కూడా నా విజ్ఞప్తి కూడా ఒకటే మంచిని మైక్లో చెప్పండి చెడుని చెవులో చెప్పండి ఆ చెడుని ఎట్లా సరిదిద్దుకోవాలనో మనం ప్రయత్నం చేద్దాం పెద్దలందరూ కూడా నా విజ్ఞప్తి ఒకటే నేను ఎవరిని వేరే రకంగా ఉద్దేశంతో చెప్పడం లేదు ఇది మన అందరం కూడా ఒక అవగాహనతో ముందుకు వెళ్లాల్సిన సందర్భం అదేవిధంగా ఇంకా కార్యక్రమాలు వెల్ఫేరు ఆర్ గ్యారెంటీలకు సంబంధించిన దాంట్లో ఆర్టీసీ బస్సు దాదాపుగా నూట యాభై కోట్ల మంది మహిళలు ఈరోజు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని వాళ్ళకు అందుబాటులోకి తీసుకొచ్చిన దాని